బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము చదువుకుందాము రాజైన లెము ఏలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా నేనేమందును నా మృక్కులు మృక్కి కన్నిన కుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకి ఇయ్యకుము రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు లెమోయేలు అది రాజులకు తగదు మద్యపానాసక్తి అధికారులకు తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు దీనులకందరికీ అన్యాయము చేయుదురు ప్రాణము పోవుచున్నవానికి మద్యము నియ్యుడి మనోవ్యాకులము గలవారికి ద్రాక్ష వారు త్రాగి తమ పేదరికము మరతురు తమ శ్రమను ఇక తలంచకుందురు మూగవారికి దిక్కులేని వారికందరికిని న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకును శ్రమపడు వారికిని దరిద్రులకును న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును అతని లాభప్రాప్తికి వెలితి కలగదు ఆమె తాను బ్రతుకు దినములనియో అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు ఆమె గొర్రెచ్చును అవిసనారను వెదకును తన చేతులార వాటితో పనిచేయును వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చునట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును ఆమె పొలమును చూచి దానిని తీసుకొను తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసుకొను రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటను చేత పట్టుకొను తన వ్రాళ్లతో కదురు పట్టుకొని వడుకును దీనులకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు ఆమె పరుపులను సిద్ధపరుచుకొను ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గవిని యొద్ధ పేరుగొనినవాడై ఉండును ఆమె నారబట్టలు నేయించే అమ్మును నడికట్లను వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమే నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును పనిచేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరు చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ఎహోవా ఎందు భయభక్తులు కలిగిన స్త్రీ కొని ఆడబడును చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును గౌనుల యొద్ ఆమె పనులు ఆమెను కొనియాడును